హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. అనుకోకుండా ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడైనా, పిల్లల లంచ్ బాక్స్లోకైనా చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చండి ఈ కర్రీ. చాలా సింపుల్ మెథడ్లో గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. టేస్ట్ విషయంలో అయితే చెప్పనవసరం లేదు కదండి. gutti vankaya curry అనేది ఎవరికన్నా ఫేవరెట్ కర్రీనే. చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఫస్ట్ టైం వంట నేర్చుకునే వాళ్ళైనా, అస్సలు వంట రాని వాళ్ళైనా చాలా టేస్టీగా చేసేయచ్చండి ఈ కర్రీని. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ gutti vankaya curry తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి హాఫ్ కప్ వరకు వేరుశనగలను వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ టేస్ట్ అంతా మీరు మసాలాలను ఫ్రై చేయడంలోనే ఉంటుందండి. మీరు వేరుశనగల్ని హైలో పెట్టి ఫ్రై చేసేస్తే మాడొచ్చేస్తుంది కదా, దానివల్ల మనకి మసాలా అనేది కొంచెం చేదొస్తుంది, బాగుండదు. వేరుశనగలు ఒక 70% ఫ్రై అయిన తర్వాత దానిలోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, 1.5 స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక 5 నుంచి 6 లవంగాలు, చిన్ని దాల్చిన చెక్క ముక్క, అలానే 2 ఇలాచి, ఒక 4 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలి. ఇవి వేగుతున్నప్పుడు మనకి మంచి అరోమా వస్తుందండి. అంతవరకు ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 4-5 నిమిషాల్లో దించేస్తామనే ముందు 1 స్పూన్ వరకు జీలకర్ర, అలానే 1 స్పూన్ వరకు నువ్వులు, దానితో పాటే ఒక 2 స్పూన్స్ వరకు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే కనుక పచ్చి కొబ్బరిని ఒక న్యూస్ పేపర్ మీద వేసి ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు ఆరబెడితే మనకి దానిలో ఉండే తడి అంతా ఆరిపోతుంది. అప్పుడు దీనిలో వేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు స్టార్టింగే నువ్వులు, గసగసాలు వేసేస్తే మనకి ఇవన్నీ వేగేసరికి అవి మాడిపోతాయి. అందుకే లాస్ట్లో వేసుకోవాలి. దించే ముందు టేస్ట్కి తగ్గట్టుగా 1 స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మసాలాలను చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలానే సగం వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలు కూడా వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ వరకు అల్లం ముక్కలు, అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నా.
పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని ఇలా చిక్కగా చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవాలి. వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి లైట్గా వాటర్ వేసుకుని. తర్వాత క్లీన్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో జాగ్రత్తగా మసాలాను స్టఫ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి దీనిలోకి. తర్వాత పచ్చిమిర్చి కొంచెం కట్ చేసి వేసుకోవాలండి. ఒక 2 పచ్చిమిర్చి, అలానే కొంచెం కరివేపాకు వేసుకుని ఇలా మూత పెట్టుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. మీరు స్టార్టింగ్ పచ్చిమిర్చి కరివేపాకు వేస్తున్నప్పుడు మూత పెట్టేసుకోవాలండి, లేదంటే మొహం మీదకి తూలిపోతుంది. పసుపు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి జాగ్రత్తగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. వంకాయ వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు కదపకూడదండి. తర్వాత మళ్ళీ మూత తీసుకుని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఆల్రెడీ మిగిలిన మసాలా ఉంటుంది కదండి, దానిలో లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని ఆ మసాలా పేస్ట్ని కూడా ఈ వంకాయల్లో వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. తర్వాత ఈ మసాలా పేస్ట్ అంతా బాగా దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి ఇది త్వరగా మగ్గిపోతుందండి. ఇలాంటి టైంలోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే లైట్గా కారంని ఉప్పును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో దించే ముందు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే gutti vankaya curry. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.